హాయ్ మామ, మీ సైడ్ ఈ పళ్ళుని ఏమంటారో ఒకసారి చెప్పండి. మన సైడ్ అయితే పరిం పళ్ళు అంటారు, ఈ కంపెనీ పరింగంప అంటారు. పక్క నుంచి వెళ్తే జుత్తు పట్టి లాగుతుంది, చేతికైనా సరే పట్టుకొని వదలదనమాట. ఏదైనా సరే మనం ఒకళ్ళు తినమనట్లేదు కదా, షేరింగ్ అనమాట. షేర్ చేసుకుని సగం సగం తిన్నాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar, welcome to REALSOLDIER. బఠానీ గింజల్లాగా భలేగా ఉన్నాయి, మీకు కూడా వస్తే సగం అనేది ఇచ్చేద్దును. చీమలపుట్ట కనిపించింది, చీమలపుట్టలో చేపెట్టాం. నా బంగారు పుట్టలో చేపెడితే కొట్టనా అని నాకు ఒకటేసింది. చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో ఈ పానీపూరి అనమాట. మధ్యాహ్నం 3 గంటలకి, సాయంత్రం స్నాక్స్ రోజు బజ్జీలు పకోడీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు. ఎంత తిన్నా ఫ్రీ, నో లిమిట్. ఇది చూసినట్టయితే బాబు చేపలన్నింటినీ పట్టి డైరెక్ట్గా ఉడకబెట్టేశాడు అనమాట అగ్గిలేసి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, అలా అమ్మ కోసం పట్టుకెళ్తున్నాడు. ఇప్పుడు చూస్తే ఇవి కడుసులు అంటారండి, కొండ కడుసులు. ఆవులకి గేదెలకి పట్టుకొని ఉంటాయి కదా, మనల్ని కూడా పట్టుకుంటే రక్తం తాగేస్తాయి పట్టుకొని. నేను ఒక దగ్గర కూర్చున్నాను, అక్కడ కనిపించాను అనమాట. అమ్మడి అమ్మ ఇలా కూడా ఉంటాయా అనేసి అనిపించింది. లాస్ట్గా ఉసిరికాయలండి, ఆమ్ల కొండ ఉసిరి ఎక్సలెంట్గా ఉంటాయి, తింటే విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. జై హింద్, జై భారత్. అన్నీ ఫ్రీయే మనకి.